ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ప్రతి ఇంటి నుంచి ఒకరు పారిశ్రామికవేత్తగా ఎదగాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రైతులకు సకాలంలో పంట నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వైద్య బీమా సదుపాయం కల్పించేందుకు ప్రభుత్వం యోచిస్తోందని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. భారత్ ఆస్ట్రేలియా క్రికెట్ జట్ల మధ్య జరిగిన ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ను భారత జట్టు రెండు ఒకటి తేడాతో గెలుచుకుంది. ఇక వార్తల వివరాలు. విశాఖలో ఈ నెల పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో సీఐఐ సదస్సు నిర్మాణాత్మకంగా జరగనుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఈ రోజు మంగళగిరిలో ముఖ్యమంత్రి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ క్వాంటం కంప్యూటర్ గడువులోపే అమరావతికి వచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు. అవినీతి నిర్మూలనకు సమగ్ర చర్యలు చేపడుతున్నామని, పెండింగ్లో ఉన్న రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ఆదేశాలిచ్చామని తెలిపారు. ఇరవై రెండు ఏ నిషేధిత జాబితా భూములపై త్వరలో నిర్ణయం తీసుకుంటామన్నారు. ఎమ్మెల్యేలు విధిగా ప్రజాదర్బారు నిర్వహించాలని, ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కారమయ్యేలా వ్యవస్థ ఏర్పాటు చేయటమే తమ లక్ష్యమని తెలిపారు. భారీ పెట్టుబడులతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందుకు వెళుతోందన్నారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వైద్య బీమా సదుపాయం కల్పించేందుకు ప్రభుత్వం యోచిస్తోందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. గుంటూరు జిల్లా తెనాలిలో మంత్రి క్యాంపు కార్యాలయంలో ఈరోజు ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు పదిహేను లక్షల రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ వైద్య ఖర్చులు భరించలేని పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తుందన్నారు. ప్రజల ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని మంత్రి తెలియజేస్తూ,
ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మెడికల్ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే దాని ఖర్చులు భరించే విధంగా, ఏ హాస్పిటల్ అయినా వాళ్ళు వైద్య సేవలు చేసుకునే విధంగా, అక్కడ ఉన్న వివిధ సౌకర్యాలు లేదా వాళ్ళకి దగ్గరలో ఉన్న హాస్పిటల్, స్పెషాలిటీ హాస్పిటల్స్ వీటన్నింటినీ కూడా ఒక పెద్ద ప్రోగ్రామ్గా మన కూటమి ప్రభుత్వం చేపట్టబోతోంది. దానికి ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రజలు కూడా దయచేసి ప్రభుత్వం చేస్తున్న ఈ అనేక సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మీకు అందిస్తున్న ఈ ఆర్థిక సహాయాన్ని ఎవరైతే వైద్య ఖర్చుల కోసం ఇబ్బంది పడ్డారో తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. మా వంతు మేము మీకు సహకారం అందించి శాంక్షన్ చేపిస్తామని.
రైతులకు సకాలంలో పంట నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వెల్లడించారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అధ్యక్షతన జిల్లా సమీక్షా కమిటీ సమావేశం ఈరోజు నిర్వహించారు. మొంథా తుఫాను ప్రభావంతో జరిగిన నష్టంపై సమావేశంలో చర్చించారు. అనంతరం మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో ముందుకు వెళ్లాలన్నారు. తుఫాను ప్రభావంతో నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలన్నారు. తుఫాను కారణంగా నష్టపోయిన ఆక్వా రైతులను ఆదుకునేందుకు అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఇరవైవ రాష్ట్ర maritime infrastructure development corporation limited సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ప్రత్యేక సందర్భాల్లో బీచ్ సందర్శనకు భారీగా వచ్చే పర్యాటకుల భద్రతను దృష్టిలో ఉంచుకుని పర్యాటక శాఖతో సమన్వయం చేసుకుని పనిచేయాలని ఈ సందర్భంగా మంత్రి అధికారులకు సూచించారు. రాష్ట్రంలో బస్సు సర్వీసులను విస్తృతంగా పెంచడం వల్ల పర్యాటక రంగ అభివృద్ధికి ఆస్కారం ఉంటుందని రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు నుంచి విశాఖపట్నంకు మూడు ఆర్టీసీ ఏసీ బస్సు సర్వీసులను మంత్రి కర్నూలులో ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆటోమేటిక్ స్ప్రింక్లర్ సిస్టమ్ బస్సులో ఉంటే ప్రమాద సమయంలో ప్రాణనష్టాన్ని తగ్గించవచ్చని చెప్పారు. ప్రతి ఇంటి నుంచి ఒకరు పారిశ్రామికవేత్తగా ఎదగాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. కుప్పం నియోజకవర్గంలో రెండు వేల రెండు వందల మూడు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయబోయే ఏడు ప్రాజెక్టులకు ముఖ్యమంత్రి ఉండవల్లి కార్యాలయం నుంచి దృశ్య మాధ్యమ విధానంలో శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, పలు సంస్థల ప్రతినిధులతో ఆయన మాట్లాడారు. కుప్పానికి త్వరలో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో మరో ఎనిమిది కంపెనీలు వస్తున్నాయని చంద్రబాబు నాయుడు తెలిపారు. IT ఉద్యోగాలు చేసిన వారిలో కొందరు ఇప్పటికే పారిశ్రామికవేత్తలుగా ఎదిగారని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
Global knowledge through our F P Os, you can continuously upgrade skills of farmers. It is a two-way communication you have to establish. That is where now technology is playing very, very big role. If you use technology perfectly and wherever we have to work physically, we have to improve our skills so that we can do wonders. Today you have committed certain time for commencement of your operation. There is no compromise in that. Once you decide, you have to commit for the targets.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
అభివృద్ధి, సంక్షేమం దిశగా రాష్ట్రంలో పాలన కొనసాగుతోందని విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ రోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో నిర్వహించిన భక్త కనకదాసు ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతోత్సవ కార్యక్రమంలో మంత్రులు పయ్యావుల కేశవ్, ఎస్ సవితతో కలిసి మంత్రి లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవంబర్ ఎనిమిదిన భక్త కనకదాసు జయంతిని కూటమి ప్రభుత్వం రాష్ట్ర పండుగగా నిర్వహిస్తోందన్నారు. సాధారణ ప్రజలకు అర్థమయ్యేలా భక్త కనకదాసు ఎన్నో కీర్తనలు, గ్రంథాలను రాసి తన జీవితాన్ని శ్రీకృష్ణ పరమాత్మ సేవకు వినియోగించారని చెప్పారు. కూటమి ప్రభుత్వం బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ అన్ని జిల్లాల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తోందన్నారు. మహిళల ఆరోగ్యమే వారి కుటుంబాలకు నిజమైన శ్రేయస్సు అని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. భీమవరంలో అర్బన్ హెల్త్ మిషన్ ఆధ్వర్యంలో మెప్మా పట్టణ మహిళలకు ఏర్పాటు చేసిన సఖీ సురక్ష వైద్య శిబిరాన్ని కలెక్టర్ ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాల మహిళల శారీరక, మానసిక ఆరోగ్యాన్ని సంరక్షించి వారి ఆర్థిక సుస్థిరతకు సహకరించటమే ఈ కార్యక్రమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. రాష్ట్రంలో రహదారుల నిర్మాణానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా అడవిపాలెంలో ఐదు కోట్ల రూపాయలతో నిర్మించనున్న రహదారి పనులను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రహదారుల నిర్మాణానికి నిధులు కేటాయిస్తూ వాటి రూపురేఖలను మారుస్తున్నామని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నింటినీ ఏడాదిన్నర కాలంలోనే అమలు చేశామన్నారు. కాలువల మరమ్మతులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామని మంత్రి రామానాయుడు తెలిపారు. ఆస్ట్రేలియాలో బ్రిస్బేన్ వేదికగా భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య ఈరోజు జరిగిన ఐదవ టీ ట్వంటీ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. టాస్ ఓడి బ్యాటింగ్ ప్రారంభించిన భారత జట్టు వర్షం కారణంగా ఆట ఆగే సమయానికి నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలో వికెట్ నష్టపోకుండా యాభై రెండు పరుగులు చేసింది. వర్షం తగ్గే సూచన లేకపోవడంతో అంపైర్లు ఈ మ్యాచ్ను రద్దు చేశారు. దీంతో భారత జట్టు రెండు ఒకటి తేడాతో సిరీస్ను సొంతం చేసుకుంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఉత్తర, ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాంలలో రేపు, ఎల్లుండి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని తెలియజేసింది. మరిన్ని వివరాలను వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు వెల్లడిస్తూ,
నైరుతి బంగాళాఖాతం నుండి కేరళ వరకు, శ్రీలంక మరియు తమిళనాడు మీదుగా సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతున్నది. ఆంధ్రప్రదేశ్ మరియు యానాములు దిగువ ట్రోపో ఆవరణములు ఉత్తర గాలులు మరియు ఈశాన్య గాలులు వీస్తున్నాయి. ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రతి ఇంటి నుంచి ఒకరు పారిశ్రామికవేత్తగా ఎదగాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రైతులకు సకాలంలో పంట నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వైద్య బీమా సదుపాయం కల్పించేందుకు ప్రభుత్వం యోచిస్తోందని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. భారత్ ఆస్ట్రేలియా క్రికెట్ జట్ల మధ్య జరిగిన ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ను భారత జట్టు రెండు ఒకటి తేడాతో గెలుచుకుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.